Hello friends, welcome back to channel friends. K N R U H S Kaloji Narayana University of Health Sciences B Sc Nursing and post basic నర్సింగ్కి సంబంధించినటువంటి సీట్ అలాట్మెంట్స్ అయితే మనకి ఇందాక వచ్చేసినాయి. సో ఒకటి ఏంటి అంటే చాలా మందికి ఉన్నటువంటి డౌట్ ఏంటి అంటే, అన్న మాకు ఇప్పుడు ఫేజ్ వన్లో వచ్చిన కాలేజ్ నచ్చలేదు. సో అన్న మాకు ఇప్పుడు ఈ యొక్క ఫేజ్ వన్లో ఫేజ్ వన్లో వచ్చిన కాలేజ్ నచ్చలేదు. సో నేను ప్రైవేట్ గౌట్ గౌట్ కాలేజ్ పెట్టుకున్నాను, బట్ ప్రైవేట్ కాలేజ్ వచ్చింది. నాకు ఈ వచ్చిన కాలేజ్ నచ్చట్లేదు, నేను ఏం చేయాలి ఇప్పుడు? సో రిపోర్టింగ్ చేయకుండా రిపోర్టింగ్ చేయకుండా ఫేజ్ టూకి వెళ్ళొచ్చా, అసలు రిపోర్టింగ్ చేయాలా, అవసరమా అని చెప్పేసి చాలా మందికి ఉన్నటువంటి డౌట్ అనమాట. ఇక్కడ మీరు కామెంట్ కూడా చూసుకోవచ్చు. సో నేను నా- నా డాష్బోర్డ్లో చూపిస్తున్నాను, ఇక్కడ చూడండి. కాలేజ్ నచ్చకపోతే what next brother, fee pay చేయాలా వద్దా? సో ఇప్పుడు కాలేజ్ నచ్చలేదు ఈమె ఈ యొక్క పాపకి, పావని అనే వాళ్ళకి. సో ఇప్పుడు నేను రిపోర్టింగ్ చేయాలా వద్దా అని అంటున్నారు. అండ్ అదేవిధంగా అన్న నాకు ఆ, శివానంద కేఎన్ఆర్లో వచ్చింది, నేను గౌట్ కాలేజీకి వెళ్ళాలి అంటు అనుకుంటున్నా. సో ఇప్పుడు చేంజ్ చేసుకోవాలంటే ట్యూషన్ ఫీజు పే చేయాలా వద్దా అని చెప్పేసి సో కామెంట్ అయితే చేస్తున్నారు. సో ఎస్ ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటి అంటే ఒక డౌట్ ఏంటి అంటే మీ అందరికీ ఉన్నటువంటి కామన్ డౌట్ ఏంటి అంటే అసలు నెక్స్ట్ ఫేజ్కి వెళ్ళాలి అంటే రిపోర్టింగ్ చేయాలా వద్దా, అండ్ అదేవిధంగా కాలేజ్ నచ్చలేదు ఇప్పుడు ఏం చేయాలి ఉన్నటువంటి డౌట్. సో ఈ యొక్క డౌట్ గురించి ఈ వీడియోలో క్లియర్ కట్గా నేను మాట్లాడతాను. ఇప్పటివరకు ఇంకా ఎవరైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోలేదు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్ పెట్టేసుకోండి. సో ఎందుకు ఏంటి అని అంటే సో మనకి అప్కమింగ్లో చూస్తే కనుక మీకు ఆ, ఏ కాలేజ్లో ఏ కాలేజ్ పెట్టుకుంటే ఇంకా బెటర్ ఏంటి అనేది నేను కామన్ నేనైతే కామన్గా వీడియో చేస్తూ ఉంటాను. అండ్ అదే విధంగా నెక్స్ట్ మీకు if in case seats వచ్చిన తర్వాత కూడా మీ యొక్క సెమిస్టర్ వైజ్గా ఉన్నటువంటి ప్రీవియస్ పేపర్స్ అయితే నేను మీకు అందిస్తాను, ఓకేనా? సో దాని కొరకైనా ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఫ్రెండ్స్, మీకు ఈ యొక్క లిస్ట్ చూపిస్తున్నాను, ఒక్కసారి అయితే ఇక్కడ చూడండి. మనకి ఏదైతే notification for exercising web options for first ఫేజ్కి మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేశారో ఇందులో వెబ్ ఆప్షన్ ఇచ్చే ముందర కొన్ని ఆ, నియమాలు లాగితే మనకి ఇక్కడ మెన్షన్ చేశారు, ఇన్స్ట్రక్షన్స్ అయితే. సో ఏంటి అనేది చూద్దాం. ఇప్పుడు ఎందుకు అంటే నేను నా నోట్తో చెప్తే మీకు అర్థం అవుతే అవ్వదన్నమాట, నమ్మరు చాలా మెంబర్స్ వరకు. అందుకొరకని నేను ఇక్కడ ప్రూఫ్తో సహా మీకు అయితే చూపిస్తున్నాను, ఒకసారి అయితే ఇక్కడ చూసుకోండి. సో ఈ యొక్క పాయింట్ అయితే చూసుకోండి, fifth point. So candidates are informed that they have to exercise options to the colleges in which they are interested to join. In case the candidate does not join the uh, college after allotment, he or she will not be allowed to exercise web options in subsequent phases. So దీని అర్థం ఏంటి అంటే సో మీకు నచ్చినటువంటి కాలేజెస్ అయితే వెబ్ ఆప్షన్స్ కింద పెట్టండి. సో ఇక్కడ ఆ, మీకు చూస్తే సో మీరు ఇచ్చినటువంటి కాలేజీలో సీట్ వచ్చిందనుకోండి. సో సీట్ వచ్చిన తర్వాత మీరు ఏం చేయాలి అంటే డెఫినెట్గా జాయిన్ అయితే అవ్వాలన్నమాట. ఇన్ కేస్ మీరు కనుక జాయిన్ ఆ యొక్క అబ్బాయి కావచ్చు అమ్మాయి కావచ్చు జాయిన్ అవ్వలేదనుకోండి, సో ఆ యొక్క ఫేజ్లో మీరు సబ్సిక్వెంట్ ఫేజ్ అయినటువంటి అంటే ఫస్ట్ ఫేజ్లో కనుక మీరు సీట్ వచ్చిన తర్వాత జాయిన్ అవ్వలేదనుకోండి, సో మీరు సెకండ్ ఫేజ్కి అండ్ దాని తర్వాత ఉండే mop up phase, third phase అంటారు, mop up phase. If in case seats మిగిలి ఉంటే స్ట్రే వేకెన్సీ ఫేజ్ కూడా కండక్ట్ చేస్తారు, దానికి కూడా మీరు వెబ్ ఆప్షన్స్ ఇవ్వడానికి అర్హులు కాదు. సో దీని అర్థం ఏంటి అంటే డెఫినెట్గా ఎవరైతే ఫేజ్ వన్లో సీట్ వచ్చిందో మీరైతే on or before seventeenth of నవంబర్లోగా మీరైతే రిపోర్టింగ్ అయితే చేయాలి, ఓకేనా? లేదు అంటే సబ్సిక్వెంట్ ఫేజెస్కి మీరైతే అవ్వరు అనమాట, ఎలిజిబుల్ అవ్వరు. సో if in case రిపోర్టింగ్ అంటే ఏం చేయాలి అన్న అంటే, సో ఫస్ట్ మీరైతే ఆ, ఆ యొక్క యూనివర్సిటీ ఫీ ఏదైతే సిక్స్ థౌసండ్ రూపీస్ ఉందో, సో ఈ యొక్క అమౌంట్ పే చేసి మీ యొక్క అలాట్మెంట్ ఆర్డర్ అయితే డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాట్మెంట్ ఆర్డర్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ట్యూషన్ ఫీజుకి అంటే ఆ, ఎలా అంటే మీ యొక్క ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఒరిజినల్ సర్టిఫికేట్స్ అంటే మళ్ళీ ఇందులో ఆ, మీ యొక్క మీ యొక్క టెన్త్ మెమో కావచ్చు, మీ యొక్క టెన్త్ మెమో కావచ్చు, ఇంటర్మీడియట్ మెమో కావచ్చు. సో అండ్ అదేవిధంగా సిక్స్త్ నుంచి ఇంటర్మీడియట్ వరకు స్టడీ సర్టిఫికేట్స్ అండ్ మీ యొక్క caste, income, T C, original T C అయితే డెఫినెట్గా అవసరం పడుతుంది. సో ఓకేనా, ఇవన్నీ ఒరిజినల్ తీసుకెళ్ళాలి, సర్టిఫికేట్స్ అన్ని ఒరిజినల్ తీసుకెళ్ళాలి. అండ్ అదేవిధంగా దీంతో పాటు two sets of xerox copies తీసుకెళ్ళండి. సో మీరు రిపోర్టింగ్ చేసిన తర్వాత రిపోర్టింగ్ చేసిన తర్వాత మీకు అక్నాలజ్మెంట్ స్లిప్ ఇస్తారు. అంటే ఈ యొక్క సర్టిఫికేట్స్ అన్నీ అందినాయి మాకు సో అని చెప్పేసి ఆ కాలేజ్ వాళ్ళు స్టాంప్ వేసి ఆ యొక్క ప్రిన్సిపల్ సైన్ పెట్టేసి మీకు ఇస్తారనమాట. సో ఇచ్చేసిన తర్వాత మీరు ట్యూషన్ ఫీజు ఇవన్నీ పే చేసి, ట్యూషన్ ఫీజు అనేది వ్యారీ ఉంటుందన్నమాట, కాలేజ్ టు కాలేజ్ డిఫరెంట్ ఉంటుంది. సో ఎంత ఉంటుంది అనేది మనం ఫిక్స్డ్గా చెప్పలేము, ఓకేనా. సో అవన్నీ చేసిన తర్వాత మీకు అక్నాలజ్మెంట్ స్లిప్ ఇచ్చిన తర్వాతే మీరు బయటకు రండి. అక్నాలజ్మెంట్ స్లిప్ తీసుకోకుండా ఎవరు బయటకు రాకూడదు, ఎందుకంటే వాళ్ళ యొక్క వాళ్ళ దగ్గర మన సర్టిఫికేట్స్ ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి, ఓకేనా. సో అండ్ ఇక్కడ వన్ మోర్ థింగ్ ఒకటి ఇచ్చారండి, ఏంటి అంటే candidate are informed that final verification of original certificates will be conducted the allotted college. In case of discrepancy the provisional will allotment will be cancel అని చెప్పేసి అంటున్నారు. So if if in case మీరు కనుక ఏమైనా ఫేక్ సర్టిఫికేట్స్ కనుక తీసుకెళ్తే మీ యొక్క కాలేజ్ మీ యొక్క సీట్ అనేది క్యాన్సిల్ చేస్తారని ఇక్కడ చెప్తున్నారు. ఒరిజినల్ సర్టిఫికేట్స్ వాళ్ళ దగ్గరే ఉంటాయన్నమాట. మీకు మీ యొక్క కోర్స్ అనేది అంతా అయిపోయేంత వరకు. If in case discontinue చేస్తే తప్ప మీకు మీ యొక్క ఒరిజినల్ సర్టిఫికేట్స్ మళ్ళీ మీ చేతికి రావు. సో దీని కొరకు నేను ఒక ఎగ్జాంపుల్ నేను ఒక టిప్ చెప్తాను మీకు. ఏంటి అంటే మీ యొక్క ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఏవైతే ఉంటాయో అవన్నిటిని మీరు కలర్ జిరాక్స్ అయితే తీయించేసుకోండి. Front and back side original colour xerox లాగే ఉంటుంది. సో ఆ ఒరిజినల్ కలర్ జిరాక్స్ తీసేసుకొని మీకు జిఎస్ఎం పేపర్ ఏ ఫోర్ షీట్లో కాదు ఇంకా డిఫరెంట్ పేపర్ ఉంటుంది, దాంట్లో తీసేసుకొని ఆ యొక్క ఆ యొక్క జిరాక్స్ కాపీ మీ దగ్గర పెట్టేసుకోండి. ఒరిజినల్ సర్టిఫికేట్ కాలేజ్లో ఇచ్చేసుకోండి, ఓకేనా. If in case ఏదైనా అవసరం పడితే మనకి ఈ యొక్క సర్టిఫికేట్స్ అనేది మన మన దగ్గర ఉంటాయన్నమాట. అండ్ ఇక్కడ క్లియర్ కట్గా ఇస్తున్నారు, university fee and other fee once paid shall not be refunded under any circumstances. So యూని మనకి ట్యూషన్ ఫీజు రిఫండ్ వస్తుంది, కానీ యూనివర్సిటీ ఫీ అనేది మనకి రిటర్న్ అయితే రాదనమాట ఒక్కసారి పే చేస్తే. అన్న మళ్ళీ మీకు ఉన్న డౌట్ ఒకటి ఏంటి అంటే, అన్న ఇప్పుడు six thousand rupees university fee pay చేస్తున్నాం, మా యొక్క అలాట్మెంట్ ఆర్డర్ డౌన్లోడ్ చేసుకున్నాం ఫేజ్ వన్కి. సో if in case మాకు ఈ కాలేజ్ నచ్చలేదు, మేము మేము రిపోర్టింగ్ చేయాలి కదా నెక్స్ట్ ఫేజ్కి వెళ్ళాలి అంటే అని చెప్పేసి రిపోర్ట్ చేస్తున్నాం. ఇప్పుడు మళ్ళీ మేము సెకండ్ ఫేజ్కి వెళ్తే మళ్ళీ సిక్స్ థౌసండ్ రూపీస్ పే చేయాలా, లేదంటే థర్డ్ ఫేజ్కి వెళ్తే మళ్ళీ సిక్స్ థౌసండ్ రూపీస్ పే చేయాలా అని చెప్పేసి చాలా మందికి ఉన్నటువంటి డౌట్. లేదు, ఒక్కసారి పే చేస్తే మీకు ఈ యొక్క అమౌంట్ అనేది సెకండ్ ఫేజ్కి రిఫ్లెక్ట్ అవుతుంది, థర్డ్ ఫేజ్కి రిఫ్లెక్ట్ అవుతుంది, if in case stray vacancy phase ఉంటే దాంట్లో కూడా రిఫ్లెక్ట్ అవుతుంది అనమాట. సో ఒక్కసారి పే చేస్తే మీరు ఎన్నిసార్లు అయినా ఎన్ని ఫేజెస్లో అయినా అలాట్మెంట్స్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ అలాట్మెంట్స్ కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు, ఓకేనా. So no need to worry about that. So this is all about మీరు రిపోర్టింగ్ చేయాలా వద్దా అనుకున్నది అనమాట. సో ఇప్పుడే మీరు అర్థం చేసుకోగలరు, సో రిపోర్టింగ్ చేయాలా వద్దా. సో రిపోర్టింగ్ చేయకపోతే సెకండ్ ఫేజ్కి థర్డ్ ఫేజ్కి మీరు ఎలిజిబుల్ అవ్వరు. సో రిపోర్టింగ్ చేస్తేనే మీరు ఎలిజిబుల్ అవుతారు. మీకు ఇప్పుడు కాలేజ్ నచ్చలేదు, వద్దు నేను రిపోర్ట్ చేయలేను అనేసి అనుకుంటే కుదరదు, ఇంట్లో నుంచి బయటకు వచ్చి రిపోర్ట్ చేయాలి, తప్పదు, ఓకేనా. సో డెఫినెట్గా ఇంత కష్టపడి ఇంత మంచి ఎగ్జామ్ రాసి ఇంత లాస్ట్ వరకు వెయిట్ చేసి సో ఇంత బాగా మీరు టైంకి ఆన్ టైంకి అప్డేట్స్ పొంది అది ఇది చేసి మీరు ఎంతగానో స్ట్రెస్ ఫీల్ అయ్యి లాస్ట్కి వచ్చేసి సో నచ్చని కాలేజ్ వచ్చింది అంటే సో అది మీ తప్పిదమా లేదంటే యూనివర్సిటీ తప్పిదమా? యూనివర్సిటీ తప్పిదమా ఎందుకు ఉండదు, ఎందుకంటే మీ యొక్క ర్యాంక్ అనేది ఆ రకంగా ఉంటే మీకు సీట్ వస్తుంది. లేదు అంటే వెబ్ ఆప్షన్స్ ఇచ్చేసే క్రమంలో మీరు ఇంకా ఆ యొక్క కాలేజీకి ఫస్ట్ ప్రియారిటీ, మీకు నచ్చని కాలేజీకి ఫస్ట్ ప్రియారిటీ ఇస్తే అలా కూడా వస్తుంది అనమాట. సో ఈ రకంగా ఉంటుంది కాబట్టి సో మనం యూనివర్సిటీని అనడానికి అయితే లేదు, సో మనదే తప్పు ఉంటుంది మ్యాక్సిమం. ఓకేనా? సో ఇంత కష్టపడినారు కాబట్టి డెఫినెట్గా మీరు ఒక్కసారి రిపోర్టింగ్ చేయడానికి ఇంట్లోంచి బయటకు వచ్చి రిపోర్ట్ చేస్తే సరిపోతుంది ఆ కాలేజ్లో. నెక్స్ట్ సెకండ్ ఫేజ్లో అండ్ థర్డ్ ఫేజ్లో మంచిగా పెట్టేసుకుందాం. సో నేను మిమ్మల్ని గైడ్ చేస్తాను. సో నా వీడియోస్ని ఫాలో అవ్వండి, నన్ను డౌట్స్ అడగండి ఎక్కువగా. సో నేను డెఫినెట్గా మీకైతే హెల్ప్ చేస్తాను. ఓకేనా? So thank you friend, thank you for watching.